మన దేశంలో మిగతా దేవుళ్ళ ఆలయాల కంటే దక్షిణామూర్తి ఆలయాలు చాలా తక్కువ. వాటిలో అనంతపురం జిల్లా ధర్మవరానికి ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న gundala mallesvara స్వామి దక్షిణామూర్తి ఆలయం మన అనంతపురం జిల్లాలో దక్షిణామూర్తి ఆలయం ఇదొక్కటే ఉంది. ఇక ఈ దక్షిణామూర్తి గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. పూర్వం కణ్వ మహర్షి తన తపస్సు కోసం ఆకాశయానం చేయుచుండగా ధర్మవరానికి సమీపాన ఉన్న న్యామద్దల గ్రామానికి అతి సమీపంలో కొండల ప్రాంతంలోని దట్టమైన అడవి ప్రదేశం ఆయనకు కనిపించింది. ఆ ప్రదేశం ఆ కణ్వ మహర్షికి అనువైనదిగా అనిపించింది. అక్కడ చేరి ఆయన తపస్సు ప్రారంభించాడు. ఆ ప్రదేశం ధర్మవరానికి సమీపాన గల న్యామద్దల గ్రామం. ఆ గ్రామానికి అతి సమీపంలో ఉన్న కొండల నడుమ న్యామద్దల కోన అని ఇప్పుడు పిలువబడే పూర్వపు కణ్వాశ్రమం, ఇప్పుడు దానిని న్యామద్దల కోన అంటారు. కణ్వ మహర్షి కొన్ని వత్సరముల తపస్సు తరువాత ఆ ఆశ్రమంలో శివ ప్రతిరూపమైన శివలింగాన్ని ఆయన అక్కడ ప్రతిష్ఠించారు. అది నేటికి నేమద్దల కోనలోని కణ్వ మహర్షి ఆశ్రమంలో ఆ శివలింగాన్ని మనం దర్శించుకోవచ్చు. ఒక పౌర్ణమి రోజు కణ్వ మహర్షి తూర్పు ముఖం కేసి కూర్చొని తపస్సు చేయుచుండగా ఆకాశంలో నుంచి ఒక దివ్యమైన వెలుగు కణ్వ మహర్షి చూస్తుండగానే దక్షిణం వైపు ఉన్న కొండలలోకి ఆ వెలుగు ప్రవేశించెను. అక్కడనే దివ్యమైన వెలుగు ప్రకాశవంతంగా వెలుగుచుండెను. ఉదయాన్నే కణ్వ మహర్షి ఆ వెలుగు వచ్చిన ప్రాంతాన్ని వెతుక్కుంటూ బయలుదేరి ఇప్పుడున్న gundala mallesvara స్వామి సన్నిధికి చేరెను. ఆ కొండల నడుమ తన జ్ఞాన దృష్టితో చుట్టూ పరికించి చూడగా కొండపైన రాళ్ల మధ్యలో ఒక గృహ కనిపించినది.
ఆ గుహలో నుంచి ఓం అనే శబ్దము కణ్వ మహర్షికి వినిపించినది. వాయు వేగమున కణ్వ మహర్షి ఆ గుహలోనికి వెళ్ళగా అప్పటికే స్వయంభూగా వెలసిన శివలింగము కనిపించినది కణ్వ మహర్షికి. అదే ఇప్పుడు గుండాలయ్య కోన, gundala mallesvara, మల్లేశ్వర కోన ఇలా పరిపరి విధములుగా భక్తులు పిలుచుకుంటున్నారు. అనంతరం కణ్వ మహర్షి కణ్వాశ్రమం నుంచి తన శిష్యులను పిలిపించుకొని ఆ మహాశివుడి ప్రతిరూపమైన శివలింగానికి పూజలు చేయసాగిరి. శిష్యులతో కలిసి స్వామివారికి పూజలు చేయుచుండగా లోపల నుంచి గలగలమంటూ నీటి ప్రవాహ శబ్దము వినిపించెను కణ్వ మహర్షికి. కణ్వ మహర్షి ఆ గృహలోనికి వెళ్ళి చూడగా అక్కడ దాదాపు ఒక నలభై యాభై మంది కూర్చుని తపస్సు చేయడానికి అనుకూలంగా లోపల విశాలమైన ఖాళీ ప్రదేశం కనిపించినది. ఆ ప్రదేశంలో పక్కనే ఒక సెలయేరు లాంటి చిన్న పిల్ల కాలువ నీటి ప్రవాహం కనిపించినది. అనంతరం కణ్వ మహర్షి తన శిష్యులతో ఆ gundala mallesvara స్వామి శివలింగం వెలక ఉన్న గుహలో కొన్ని వత్సరములు కణ్వ మహర్షి తపస్సు చేసినాడని చరిత్ర చెప్తోంది. ఈ గుండాల మల్లేశ్వర స్వామి కొండపైనున్న రాళ్ల మధ్యలో ఒక చిన్న గృహలో వెలసి ఉన్నాడు. ఆ స్వామికి దిగువ భాగాన ఒక కోనేరు ఉంది. నేటికి ఆ కోనేటి మహత్యం ప్రజలకు చాటుతూనే ఉంది. ఎటువంటి రోగాలైనా ఆ కోనేరు నీళ్లు తాగితే పూర్తి ఆరోగ్యవంతులవుతున్నారని ఇప్పటికీ ఆ ప్రాంత ప్రజలు చెప్పుకుంటున్నారు. ఎటువంటి వేసవికాలమైనా కూడా ఆ కోనేరు ఎండిపోదని అక్కడ ప్రజలు ప్రతీతి. చుట్టూ కొండలు, ఎత్తైన ప్రదేశం, చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటుంది మనం ఆ స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడి వాతావరణం. ఈ మల్లేశ్వర స్వామి గుడి పూర్తిగా రాళ్లతో నిండి ఉంటుంది. స్వయంభూగా వెలిసిన ఈ గుండాల మల్లేశ్వర స్వామి శివలింగం దక్షిణముఖంగా ఉండటం వలన దక్షిణామూర్తిగా కూడా పిలువబడుతున్నారు.
పున్నమి రోజు మనం బయట నుంచి చూస్తే స్వామివారి గుహ పైన ఉన్న రాళ్ల ఆకారం మొత్తం అంతా అచ్చు నంది విగ్రహంగాను, మరొక వైపు నుంచి చూస్తే అరుణాచల కొండగాను కనిపిస్తుంది. పూర్వం నుంచి గుండాలయ్యగా పిలువబడే ఈ దక్షిణామూర్తికి ప్రజలు పూజలు కైంకర్యాలు చేస్తూనే ఉన్నారు. కొలిచిన వారికి కొంగు బంగారమై నేటికి తన మహిమలు చూపుతూ తన భక్తులను ఏ ఆపదలు రాకుండా కాపాడుచు,
స్వామి వచ్చినాడా?
ఏ ఆపదలు రాకుండా కాపాడుచు అని ఎందుకంటున్నానంటే, నిజానికి అది మొత్తం అంతా ఫారెస్ట్ ఏరియా. టూ వీలర్ వెళ్ళే అవకాశం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఆ పెద్ద పెద్ద రాళ్ళు రప్పల మధ్య టూ వీలర్ వెళ్ళడం కూడా కష్టం. అలాంటి ఎన్ని సంవత్సరాలు కూడా అలాంటి రోడ్డులో ఎవరికి ఏ ఒక్కరికి చిన్న గాయమైనట్లు కూడా అక్కడ ఎవ్వరూ చెప్పుకోవడం లేదు. స్వామివారిని నమ్ముకొని వెళ్ళిన ప్రతి భక్తుడికి వారి కోరికలు తీరుస్తూ కొంగు బంగారమై ఉన్నారు గుండాలయ స్వామిగా పిలువబడే దక్షిణామూర్తి. వర్షాకాలంలో మాత్రం అక్కడికి వెళ్ళవద్ది అక్కడికి వెళ్ళవద్దు అనేది మాత్రం నేను చెప్పగలను. అది స్వామివారి భక్తితో వారి వారి నిర్ణయం వారిది. ఎందుకంటే వర్షాకాలం వచ్చిందంటే అక్కడ మనం వెళ్ళే దారులు మొత్తం అంతా బురదమయం అయిపోతాయి. అక్కడ మట్టి బురద మట్టి, ఆ దారులు గుండా వెళ్ళే రూట్లో మొత్తం అంతా బురద మట్టి.
స్వామి
వర్షాకాలంలో టూ వీలర్లు వెళ్ళడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది.
లోపలికి రావచ్చా?
కానీ స్వామివారి మీద ఉన్న భక్తితో ఎలాగైనా వెళ్ళవచ్చు. ఆయనే మనల్ని రప్పించుకుంటాడు. సెలవు. ఓం నమః శివాయ. నేను కొంతమంది భక్తుల్ని ఇంటర్వ్యూ చేశాను. ఆ స్వామి మహత్యం గురించి మీరే వినండి.